ఎగ్జామ్ జరుగుతుంది సార్, డిఎస్సిది. అయితే టీచర్ ఇది ఈ డిఎస్సి అంతకుముందు 5,000 పోస్టులు వేసింది సార్.
టీచర్ ఎగ్జామ్
మళ్ళీ మార్చిలో నోటిఫికేషన్ 6,000 జోడించి 11,000 పోస్టులు వేసిండ్రు. అందులో స్కూల్ అసిస్టెంట్ పోస్టులు లేవు సార్, 0 0 ఉన్నాయి. డిఎస్సి పోస్టులు కొన్ని స్కూళ్ళను రేషనలైజేషన్ తర్వాత తీసేసిండ్రు, కొన్ని పోస్టులు మొన్న ప్రమోషన్ ఇచ్చిండ్రు. అందులో 12,000 పోస్టులు ఖాళీలు ఉన్నాయి. అవి కలిపి మెగా డిఎస్సి వేయాలని మేము అంటున్నాం సార్. అయితే వేసులు లేరు. తర్వాత ఏం చేస్తున్నారు, టెట్కు డిఎస్సి వెంటనే నిర్వహించి జూన్ నెలలోనే గ్రూప్ 1 ఉండే సార్, హాస్టల్ వార్డెన్ ఉండే, డిఏఓ ఉండే, అన్ని ఎగ్జామ్లు ఒకటే నెలలో ఉండడం వల్ల అభ్యర్థులు తీవ్ర ఒత్తిడికి గురవుతున్నారు. దీని ప్రాబ్లంతో ఎట్టి పరిస్థితుల్లో డిఎస్సి వాయిదా వేసి మాకు 45 రోజులు లేదా 2 నెలల సమయం అన్నా ఇవ్వాలి సార్. లేకపోతే అభ్యర్థులు చాలామంది సూసైడ్ చేసుకుంటాం, మాకు ఇది లాస్ట్ అవకాశం అని గృహిణులు, మహిళా అభ్యర్థులు ఏడుస్తున్నారు సార్.
ప్లీజ్ సార్, కొంచెం అది లాస్ట్ చివరిలో ఉంది సార్, అది ఎట్లన్నా
మెయిన్గా
ఎందుకంటే మేము 10 సంవత్సరాల నుంచి
తీసుకొచ్చి చేయండి సార్. టీచర్
టీచర్ జాబులు ఎక్కువ అమ్మాయిలే ప్రిపేర్ అవుతారన్న. 65-70% అమ్మాయిలే ప్రిపేర్ అవుతారు. 5-6 ఏళ్ళ తర్వాత వచ్చింది. వీళ్ళు మొన్నటి దాకా ఏమన్నారంటే, మా కాంగ్రెస్ కోటేయండి, 2-3 నెలలు పుస్తకాలు పక్కకు పడేయండి, మీకు ఏది కావాలంటే అది చేస్తున్నారు. ఇప్పుడు వీళ్ళు ఏమంటారు, ఒక 2 నెలలు టైం ఇవ్వండి, మాకు చదువుకోవడానికి సమయం సరిపోవట్లేదు, మొన్ననే టెట్ ఎగ్జామ్ అయిపోయింది 1 మంత్ బ్యాక్ అని అడుగుతారు. సీఎంను అసలు ప్రత్యేక రాష్ట్రం కోసం కూడా ఇంత కొట్లాడలే, అంత ఇబ్బంది పెడుతున్నాడు. అసలు ఎంత అంటే ఇప్పుడు ప్రత్యేక మండలం కోసం అడగట్లేదు అన్న, ప్రత్యేక ప్యాకేజ్ అడగట్లేదు, జస్ట్ 2-3 నెలలు వాయిదా వేయండి, మంచి ప్రశాంతంగా చదువుతాం, ఒత్తిడికి గురవుతున్నట్టు.
ఇది టెక్నికల్గా కూడా టెట్ తర్వాత మినిమం 45 డేస్ చేయాలనేది కూడా ఉంది.
మినిమం
45 డేస్ లేదు. కాకపోతే కొంచెం ఇస్తే బ్రీతింగ్ అన్న చదువుకోనికి ఉంటుంది కదా.
One day 2 days ఉన్నట్టుంది.
హాల్ టికెట్లు కూడా వచ్చినాయి.
హాల్ టికెట్ కూడా వచ్చినాయి.
బట్ గతంలో ఎగ్జామ్ రేపు అనేటప్పుడు కూడా వాయిదా వేసిన సందర్భాలు ఉన్నాయి. అంటే వాళ్ళు అనుకుంటే మనసు ఉంటే కూడా చేయొచ్చు.
ఇది స్వల్పకాలిక వాయిదానే. వాళ్ళు ఏమనుకుంటున్నారు సార్, ఇప్పుడు వాయిదా వేస్తే మళ్ళీ నిర్వహించాలంటే 1 ఇయర్ పడుతుంది, అట్లా ఏదో ఒకటి రీజన్ చెప్తున్నారు. ప్రతిపక్షాల పైపు నెట్టివేస్తున్నారు. మేము నిజంగా డిఎస్సి అభ్యర్థులమే అని చెప్పంగా కాదు, మీరు వేరే పార్టీ వాళ్ళ ఇట్లా రెచ్చగొడుతున్నారని వేరే వాళ్ళతో మీడియా ప్రెస్ మీట్ పెట్టించడం, అభ్యర్థులు మేము ఎట్టి పరిస్థితుల వాయిదా వేయం, మేము ముందరికైనా వెళ్ళిపోతాం, మీరు రాస్తే రాయండి, లేకుంటే లేదని అని ఉన్నారు సార్.
ఉస్మానియా యూనివర్సిటీలో డిఎస్సి అభ్యర్థులు భావప్రకటన స్వేచ్ఛను వ్యక్తపరుద్దామని ఒక మీడియా జర్నలిస్టును పిలిస్తే వాళ్ళ మీద దాడి చేస్తున్నారు.
ఇప్పుడు నన్ను వేసుకపోయారు అన్న, ఇలా కార్లలో నన్ను వేసుకపోయారు.
ఎక్కడికక్కడ అరెస్టులు చేస్తారు సార్, ఎక్కడికక్కడ.
వేసుకపోయి ఇంకా ఏమంటున్నాడు, నేను ఒక్కనే రెచ్చగొడుతున్నాను ఏసీపీ చెప్తుండే జగన్.
లేదు. ఒక యూట్యూబర్ మొన్నటి నుంచి మొన్న నైట్ లీడర్ ధర్నా చేయించింది ఆయన్నే. వాళ్ళు ఎంబడి వచ్చిండు, ఆడికెళ్ళి వాళ్ళందరినీ పిలిపించిండు, ఈయనే కూర్చుని పెట్టిండు. ఆయన కంప్లీట్ ఆయనే మానిటర్ చేస్తుండు. Is the Mahipal YouTuber monitor చేస్తుండు, మాకు తెలుసు అది.
అయితే ఇట్లా బట్టగలిసి మీద పడేస్తున్నా. నాకు వీళ్ళు విలువంది అయితే నేను చేయను కదా, నేనే చేపిస్తున్నా, వాళ్ళందరూ మంచిగా చదువుకుంటారు అనేది ఎస్టాబ్లిష్ చేస్తారు అట్లా.
సార్,
ఆ రోజు కూడా నైట్ తీసుకుపోయి 11 గంటల దాకా పెట్టిరన్న. 11 గంటలు పెట్టి ఆడపిల్లల్ని తీసుకొచ్చి లైట్లు ఆఫ్ చేశారు. అరే ఇదేంద్ర భయ్ ఇంత ఘోరం ఉంటుందా మేము అని చెప్పేసి మన బీజేపీ వాళ్ళు కొంతమంది వచ్చినాక ఆగారు. కానీ ఆ డీసీ వాళ్ళు పెట్టి ఆగం ఆగం ఆడపిల్లలు వస్తారు, మొగోళ్ళు దగ్గరికి వస్తారు, మీరెవరు ఎందుకు వస్తారు అంటే ఆగట్లేరు. ఆడ 11 గంటల దాకా రచ్చ రచ్చ చేశారు.
సార్ ఇప్పుడు కూడా ఓయూలో ఆర్ట్స్ కాలేజ్ ముందు మేము అందరం
అసలు ఒక 10 నిమిషాలు కూడా టైం అయ్యలే, వెంటనే అరెస్ట్ చేసి అక్కడ గ్రౌండ్
అన్న ఇది మీరు ఒకసారి నిర్బంధం ఉందన్న, మీరు దాన్ని కూడా ఒకసారి మాట్లాడాలి. ఇంత కేసీఆర్ హయాంలో కూడా అంతమంది లేరు. మొన్న 300-400 మంది పోలీసు వాళ్ళు, అసలు అంత అవసరం లేదు కదా మాకు. ఎనీ టైం వాళ్ళు లిఫ్ట్ చేస్తారు అన్నట్టు.
యూనివర్సిటీలో భారీ బలగాలను పెట్టి ఆ 1000 మంది పెడుతారు ఎప్పటికీ.
వాళ్ళు కొట్టడం ఫస్ట్ టైం చూడటం
తెలంగాణ కంటే ముందు
అసలు స్టూడెంట్స్ కంటే ఎక్కువ పోలీసులే ఉన్నారు సార్.
కొట్టాను ఒక బూతులు కూడా తిడుతాం.
అన్న ఇంకోటి ఏంటంటే ఇది ఒకటి లాస్ట్ ఫైనల్గా దీని స్టేజ్ ఏంటంటే లీగల్తోనే మనం పోయే అవకాశం ఉన్నది. పోస్ట్ పోన్ కావాలంటే ఒక లీగల్తో పోవాలి. మన లీగల్ సెల్ మాత్రం సపోర్ట్ చేయట్లేదు అన్న. అందరికి అడిగిపోయారు. రామచంద్ర అన్న చెప్పారు, రచనారెడ్డి మేడం చెప్పారు.
నమస్తే.
ప్రయత్నం చేస్తున్నాను.
5% ఉన్నది, నార్మలైజేషన్ చేయలేదు. ఆ టెట్కి ఎగ్జామ్ డిఎస్కి మధ్యన 45 డేస్ లేదన్న.
ఇప్పుడు చెప్తా
సార్. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం డిఎస్సి నార్మలైజేషన్ చేసింది సార్. వీళ్ళు టెట్ నార్మలైజేషన్ ఆంధ్రప్రదేశ్ చేసింది, కానీ ఇక్కడ టెట్ నార్మలైజేషన్ చేయకుండా ముందుకు వెళ్ళిపోతున్నారు. రేపు తెల్లారి డిఎస్సిలో కూడా షిఫ్ట్ 1 షిఫ్ట్ 2 ఉంటుంది, అప్పుడు కూడా నార్మలైజేషన్ చేయకుండా రిజల్ట్ కూడా ఇచ్చేస్తారు సార్.
ఇంకా ఇవి జోనల్ పోస్టులలో కూడా ఈ టెట్ నార్మలైజేషన్ చేయకపోతే ఇబ్బంది అవుతుంది సార్. ఒక డిస్టిక్ వాళ్ళకి ఎక్కువ మార్క్స్ ఉంటాయి అంటే పేపర్ ఈజీగా వస్తుంది, ఇంకో డిస్టిక్ వాళ్ళకి హార్డ్ వస్తుంది. సో టెట్లో మార్క్స్ తక్కువ ఉంటాయి. దానివల్ల నెక్స్ట్ జోనల్ పోస్టుల్లో ఈ ఒక డిస్టిక్ న్యాయం జరుగుతుంది, ఇంకో డిస్టిక్ అన్యాయం.
మన టీం లీగల్ ఇష్యూ ఉన్నది. మన టీం సపోర్ట్ చేస్తే ఈజీగా వర్కౌట్ అవుతుంది. ఒక 3 lakhs
sports student federation
thanks అన్న. మీరు
ప్రతి స్కూల్లో పీఈటీని పెడతాను సార్, ఒకటి హామీ ఇచ్చింది సార్.